Janapriya upscale 2 BHK 45 lakhs, 3 BHK 60 lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఒక అమ్మాయి ఢిల్లీలో కాలేజీకి వెళ్తుంటే ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చి ఆవిడ పైన యాసిడ్ అటాక్ చేయడం అనేది జరిగింది. అంటే ఇలాంటి కేసులలో మనం తీసేసుకుంటే వారికి దాదాపుగా 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కూడా ఫైన్ పడే అవకాశాలు ఉంటాయి. అంటే BNS 2023 ప్రకారంగా 115, 116 కేసులు కూడా ఇందులో అప్లికేబుల్ అవ్వడం అనేది జరుగుతుంది. అంటే సెక్షన్ 115 ఏం చెప్తుంది అని అంటే, ఎప్పుడైతే ఒక వ్యక్తి మీద యాసిడ్ అనేది పోసి వారికి గాయాలు చేయడం, అంటే కాలిపోయేటట్టు మొహం కానివ్వండి, చేతులు కానివ్వండి, శరీర భాగాలు కాలిపోయినట్టు కనుక చేసేది ఉంటే ఈ సెక్షన్ అనేది అప్లికేబుల్ అవుతుంది. దాంట్లో వచ్చేసి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించే అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాలలో కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే జీవితకాలం మొత్తం కూడా వారు జైల్లోనే గడపాల్సిన అవసరం ఉండే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఫైన్ కూడా విధించడం అనేది జరుగుతుంది. ఇక BNS 116 ప్రకారంగా చూసేసుకుంటే ఎప్పుడైతే దాన్ని యాసిడ్ వెయ్యాలి అన్న ఆలోచన వచ్చేసి అటాక్ చేసిన అలాంటి సందర్భంలో కూడా ఇలాంటి సెక్షన్ అనేది అప్లికబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి 5 నుంచి వెళ్ళి 7 ఇయర్స్ వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఫైన్ కూడా విధించే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఉండడంతో పాటు ఇంకా ఎవరైతే బాధితులు ఉంటారో యాసిడ్ అటాక్కి గురైన వాళ్ళు, వారికి లీగాలిటీగా కూడా కొన్ని రైట్స్ అనేవి ఉంటాయి. ఎప్పుడైతే ఆ అటాక్ గురవుతుందో దగ్గరలో ఉన్న ఏ హాస్పిటల్ అయినా సరే, ప్రైవేట్ కానివ్వండి, గవర్నమెంట్ కానివ్వండి, ఏ హాస్పిటల్ అయినా సరే ఉచితంగా ఆవిడకు శిక్ష అంటే ఏదేంటంటే ఉచితంగా తనకి చికిత్స అందించాల్సి ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు తనకి ఏదైతే నష్టపరిహారం ఉంటుందో దాని ప్రకారంగా లీగాలిటీ ప్రకారంగా కూడా తను పొందే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీతో పాటు ఏదైతే ఉంటుందో తనకి ఉద్యోగం, దాంతోపాటు గవర్నమెంట్ నుంచి సహాయం, ఇవన్నీ కూడా ఆ వ్యక్తికి అందే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా సుప్రీంకోర్టు 2013లోనే దీన్ని మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఇవన్నీ ఉన్న నేపథ్యంలో ఆవిడకుండే రైట్స్ ఇన్ని ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ కొన్ని యాసిడ్ దాడులని మనము పూర్తి స్థాయిలో నిర్మూలించలేకపోతున్నాం. అంటే ఎందుకు వస్తున్నారు, ఎందుకు దక్కలేదని చెప్పేసి యాసిడ్ పోసేసి వాళ్ళ మొహాలు కాల్ చేయడం కానివ్వండి, చేతులు కాల్ చేయడం కానివ్వండి, ఇలాంటి జరుగుతుంది. అంటే రీసెంట్గా ఢిల్లీలో కూడా జరిగిన దాంట్లో కూడా ఆ అమ్మాయి అలర్ట్ అయిపోయి ఇమీడియట్గా చేతులు ఇలా ఫేస్ మీద అడ్డు పెట్టింది కాబట్టి చేతులు మాత్రమే కాలిపోవడం జరిగింది, కానీ మొహం అంతా కూడా డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేసుకోగలిగింది. ఆమె అలర్ట్గా ఉంది కాబట్టి. కొన్ని సందర్భంలో చేసుకోకపోతే మొహం మొత్తం కాలిపోయి అసలు ఎంత తీవ్రమైన నష్టం జరిగేది అనేది కూడా మనం అంచనా వేయలేం. ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికీ కూడా ఏదైతే ఉంటుందో గవర్నమెంట్ కొన్ని చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. యాసిడ్ అనేది అమ్మే సమయంలో వారికి ఇస్తున్నప్పుడు కూడా మీరు ఎందుకు ఇస్తున్నారు, ఏ పని కోసం ఇస్తున్నారు అనేది కూడా కొన్ని రూల్స్ అనేది పెట్టేసి ఎంత క్వాంటిటీ వరకు ఇవ్వాలి, ఇచ్చినా కూడా దానికి లీగాలిటీగా కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ చేయడం జరిగితే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. ఎందుకంటే ఇలా ఇవ్వకపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ యాసిడ్లు తీసేసుకొని వారికి నచ్చిన అమ్మాయి దక్కలేదో, నచ్చిన అబ్బాయి దక్కలేదో, నచ్చిన వాళ్ళు మన మాట వినట్లేదో అని చెప్పేసి వారిని మొత్తం సొసైటీలోనే వారు తలెత్తుకోకుండా తిరిగే విధంగా మొహాలను పాడు చేయడము, చేతులు లేకుండా కాళ్ళు లేకుండా చేయడము, వారిని హింసించడము, అంటే ఇంకా జీవితాంతం కూడా వారు కుంగి కృషించిపోయే విధంగా కూడా ఇలాంటి సంఘటనలు అనేవి చేస్తూ వస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి గవర్నమెంట్కు నా తరపు నుంచి వెళ్ళి కానివ్వండి, కొంతమంది చెప్తున్న దాని ప్రకారంగా కానివ్వండి, యాసిడ్ అమ్మకంల పైన కొన్ని తగు జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఎవరైతే మన బాధితురాలు ఉంటుంది కదా, బాధితురాలు ఎవరో ఒకరు ఉంటారు కదా యాసిడ్ దాడికి లోనైన వాళ్ళు, వారిని ఇమీడియట్గా చాలామంది ఏం చేస్తారంటే దగ్గరలో హాస్పిటల్కి తీసుకెళ్తే ఇది మీరు పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, పోలీసులు వాళ్ళు వస్తేనే మేము తీసుకుంటాము, ఇది ఆల్రెడీ ఒక వ్యక్తి వచ్చేసి ఇలా యాసిడ్ దాడి చేశారు కదా అని చెప్పేసి వాళ్ళు రిజెక్ట్ చేయడానికి లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ కనుక అలా రిజెక్ట్ చేసినట్టయితే ఖచ్చితంగా ఏ హాస్పిటల్ అయినా సరే, ఎంత పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయినా సరే ప్రాథమిక చికిత్స మాత్రం వాళ్ళకు అందించాల్సిన బాధ్యత లీగల్గా చాలా వరకు అన్ని చట్టాలలో కూడా పొందుపరచడం అనేది జరిగింది. కాబట్టి వాళ్ళ బాధ్యత ప్రైమరీగా చికిత్స అందించడం, తర్వాత పోలీసులు వచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడము, ఆ అమ్మాయితో మాట్లాడడము, లేదంటే అక్కడ ఉన్న ఎవరైతే బాధితులు ఉంటారో వారితో మాట్లాడము, తర్వాత నెక్స్ట్ స్టేట్మెంట్ అనేది రికార్డ్ చేసేసుకొని తదుపరి స్టెప్స్ అనేది కూడా పోలీసులు చూసుకుంటారు. కానీ ముఖ్యంగా మాత్రము ఎప్పుడైతే వాళ్ళు తీసుకొని వస్తారో చికిత్స అనేది అందించాలి ప్రైమరీగా. తర్వాత నెక్స్ట్ ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుంది. ఫైల్ అయిన తర్వాత బాధితురాలు ఎవరైతే ఉంటారో వారు ఇచ్చిన దాని ప్రకారంగా ఎవరైతే నిందితులు ఉంటారో వారిని అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అంటే మొత్తం సీసీ కెమెరా ఫుటేజ్ కానివ్వండి, తర్వాత అక్కడ జరిగిన ఇన్సిడెంట్ కానివ్వండి, గతంలో వీళ్ళు ఏమైనా మాట్లాడుకున్నారా, లేదంటే వీళ్ళకి ఏమైనా బ్రేకప్ అయ్యిందా, లేకపోతే ఏం జరిగింది అనేది పూర్వాపరాలు పరిశీలించిన తర్వాత ఒక షార్ట్ షీట్ని ప్రిపేర్ చేస్తారు. తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. నిందితులను ప్రజెంట్ చేస్తారు. ఇది మొత్తం కూడా ఏదో నాన్ బెయిలబుల్గానే ఉంటుంది. ఇది కూడా బెయిల్, ఇలాంటి వాటిలలో బెయిల్ రావడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. బెయిల్ అనేది చాలా త్వరగా ఇవ్వరు. ఎందుకంటే ఇలాంటి క్రూరంగా మానసికంగా ఇట్లా మానసికంగా ఇబ్బంది పెట్టాలి, శారీరకంగా డ్యామేజ్ చేయాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళ మైండ్ సెట్ ఈ రకంగా ఉంటుంది. కాబట్టి ఇందులో బెయిల్ అనేది చాలా వరకు తక్కువ స్థాయిలో వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం చూసుకుంటే ఈ అమ్మాయి కూడా చాలా నష్టం నుంచి వెళ్ళి కొంచెం తప్పించుకుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. కాకపోతే తనకు జరిగే చికిత్సకు సంబంధించిన రూపాయి మాత్రం కూడా తిని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. గవర్నమెంటే మొత్తం చూసుకుంటుంది. ఆల్రెడీ సుప్రీంకోర్టు 2013లో చాలా స్పష్టంగా జడ్జిమెంట్ అనేది పాస్ చేయడం జరిగింది. ఇలాంటి దాడులకు ఎవరైతే గురవుతారో వారికి మొత్తం గవర్నమెంటే చూసుకుంటుంది. దాంతోపాటు వారు మరి పూర్తి స్థాయిలో కాలిపోవడం కానివ్వండి, ఇంకా తర్వాత వాళ్ళు డ్యామేజ్ అయిపోయి ఇంకా అసలు మొహం అంతా కానివ్వండి, చేతులు కానివ్వండి, ఇలాంటివన్నీ కాలిపోయి ఒళ్ళంతా కాలిపోయి ఉంటే వారికి జాబ్ కూడా ప్రొవైడ్ చేయవలసిన బాధ్యత కూడా గవర్నమెంట్నే డిపెండ్ అయి ఉంటుంది.
ఇవన్నీ కూడా దాంట్లో పొందుపరచడం అనేది జరిగింది. కాబట్టి ఇదంతా ఒక రకం అయితే, ఇలాంటి దాడులు చోటు చేసుకుంటున్నప్పుడు ఇమీడియట్గా మనం తక్షణంగా తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటంటే, ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ప్రాథమికంగా చికిత్స చేయించాలి, పోలీసులకు ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళు వాంగ్మూలం తీసుకోవడం జరుగుతుంది. ముందు ఎవరైనా సరే నాకెందుకులే అని వదిలేశారంటే మీరు కూడా పనిషబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు చూసి చూడనట్టు వదిలేస్తే సీసీ కెమెరాలో కనుక మీరుంటే మీరు కూడా పోలీస్ స్టేషన్కి వచ్చేసి మీ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అక్కడ ఇలా అంతా జరుగుతున్నప్పుడు ఇంకొకటి ఏంటంటే, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా దాన్ని కెమెరాలలో బంధించేసి డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద పెట్టేసి ఇలా దాడి జరిగింది, ఇలా జరిగింది అని చెప్పేసి మీరు కనుక పెట్టారు అంటే IT act 2000 ప్రకారంగా 67 కానివ్వండి, 67A కానివ్వండి, 66 కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా అప్లికబుల్ అయ్యి మీరు కూడా శిక్షకు అర్హులయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నప్పుడు లీగల్గా బాధితులకు ఉండే రైట్స్ ఇవి, దాంతోపాటు మీరు కనుక కెమెరాలో బంధిస్తే ఉండే పనిష్మెంట్స్ ఇవి. ఇక ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారికి దాదాపుగా 10 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉండే అవకాశం ఉంటుంది. లేదంటే లైఫ్ ప్రెజర్మెంట్ కూడా ఉండే అవకాశం ఉంటుంది, ఫైన్ కూడా విధించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరైనా సరే ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు దాన్ని విరమించుకోండి. మీరు కూర్చొని మాట్లాడుకొని ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునే అవకాశం చేసుకోండి. లేదంటే మొత్తం జీవితాంతం కూడా మీరు జైల్లో గడపాల్సిన అవసరం వస్తుంది. సో తస్మత్ జాగ్రత్త. ఎప్పటికప్పుడు కూడా ఏదైనా వారి చేతిలో బాటిల్ కనిపించినా కూడా మీరు అలర్ట్ అవ్వండి. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.